ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 74వ భాగం. ఏ రోడ్డు ఎటుపోతుందో తెలియకుండా గుడ్డిగా పరుగులు తీస్తే తన కోసం తోడేళ్ల మందలా వచ్చిపడే బాజిరెడ్డి జనానికో గ్రనైట్ మైన్స్ వాళ్లకో పట్టుబడిపోవటం తప్పనిసరి అని తెలుస్తూనే ఉన్నది అతనికి. సిటీ గురించి పూర్తిగా తెలిసిన రమణయ్య పంతులు గారు కనుక బిల్డింగ్లో కాకుండా బయట ఉండి ఉంటే చాలా బాగుండి ఉండేదని అనిపించింది. బాజిరెడ్డి జనానికి దొరక్కుండా మటుమాయమైపోయే మార్గం ఆఖరి క్షణం వరకు తనకే తెలియదు. ముంచుకు రాబోతున్న ప్రమాదాన్ని ముందే ఊహించి మెయిన్ ఆఫ్ చేసింది ప్రత్యూష. తనని రక్షించింది. కరెంటు తీసేసింది ఆమేనన్న నమ్మకంతో మనసులోనే ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడతను. 2-3 గంటల పాటు కుదురుగా ఎటువంటి టెన్షన్లు లేకుండా ఎక్కడో ఒకచోట కూర్చోవాలి తను. తెల్లవారిన తర్వాత చేయవలసిన పనుల్ని గురించి ఆలోచించుకోవాలి. దార్లు సరిగ్గా తెలియని ఆ సిటీలో గుడ్డిగా పరుగులు తీయటం కంటే తనకు బాగా పరిచయమైన రాయుడుపల్లి వైపు పోవటం మంచిదేమో అనిపించింది అతనికి ఒక అరగంట తరువాత. అనిపించటమైతే అనిపించింది గాని ఆచరణలో పెట్టటానికి మాత్రం అంగీకరించలేదు అతని అంతరంగం. రమణయ్య పంతులు గారు ఇప్పించిన బుల్లెట్ బండిని తాను రాయుడిపల్లిలోనే వదిలేసి వచ్చాడు. సరైన వెహికల్ ఏదీ ఇప్పుడు తన దగ్గర లేదు. కాలినడకన బయలుదేరితే పుణ్యకాలం కాస్త నడకకే సరిపోతుంది. రాత్రంతా తిరిగి పగలంతా నడిస్తే గాని తను అక్కడికి చేరుకోవటం కుదరదు. 2-3 గంటలు ఎటువంటి టెన్షన్లు లేకుండా గడపటానికి అంత శ్రమపడవలసిన అవసరం ఉన్నదా? ప్యాంటు జేబులో ఉన్న సిగరెట్ ప్యాకెట్ తీసి సిగరెట్ వెలిగించుకుంటూ తనకు తెలియకుండానే తనకు బాగా పరిచయమైన హాస్పిటల్ రోడ్డు మీదికి పోయాడతను. హాస్పిటల్ అల్లంత దూరంలో ఉండగానే అతన్ని పలుకరించాడు చల్లగాలి కోసం తన దుకాణంలో నుంచి బయటికి వచ్చిన దుకాణం యజమాని. సారు, చూడకుండా వెళ్ళిపోతున్నారు, ఇటుకేసి చూడండి ఒకసారి అంటూ ఉలిక్కిపడ్డాడు వెట్టి. తన చుట్టూ ఉన్న పరిసరాల్ని చాలా జాగ్రత్తగా పరికించుకుంటూ అడుగులు వేయవలసిన తను ఏవేవో ఆలోచనల్లో మునిగిపోయి గుడ్డివాడి మాదిరి నడుస్తూ ఉండటాన్ని గమనించుకునేసరికి తన మీద తనకే కోపం వచ్చింది అతనికి. ఇప్పుడే కాచి ఫ్లాస్క్లో పోశాను, టీ తాగుదురుగాని రండి సారు, చాలా మర్యాదగా మరోసారి పిలిచాడు దుకాణం యజమాని. తను ఎక్కడికి పోవాలో ఇంకా నిర్ణయించుకుని ఉండకపోవటం వల్ల ఆలస్యం చేయకుండా అతని దగ్గరికి పోయాడు వెట్టి.
అతనిచ్చిన వెచ్చవెచ్చటి టీని తాగి ప్యాంటు జేబులో చెయ్యి పెట్టాడు డబ్బులివ్వటం కోసం. మీకు టీ ఇచ్చి డబ్బులు వసూలు చేసుకోవటం కోసం పిలవలేదు సారు, పరిచయం ఉన్నవాళ్లని పిలిచా. జేబులో నుంచి చేతిని తీసేయండి అంటూ గొంతు బాగా తగ్గించాడు దుకాణం యజమాని. శివారెడ్డి సార్ ఆరోగ్యం కుదుటపడిందని, బాజిరెడ్డిని ఇక మీదట బయటికి పంపించేస్తాడని అందరూ చెప్పుకుంటున్నారు. నిజమేనా? అడిగాడు. శివారెడ్డి అనారోగ్యం మటుమాయమైపోతున్న సంగతి అప్పుడే అందరికీ ఎలా తెలిసిపోయిందో వెట్టికి అర్థం కాలేదు. హాస్పిటల్లో చెప్పుకుంటున్నారు సారు, అందుకే అడిగాను. అతని నుంచి సమాధానం రాకపోవటంతో తనే మాట్లాడాడు దుకాణం యజమాని. సిగరెట్ వెలిగించుకుని పగిలిపోయిన పాత నాపరాయి స్థానంలో అతను కొత్తగా కట్టించిన ఇటుకల దిమ్మ మీద కూర్చున్నాడు వెట్టి. ఆళ్ళెవరో గువ్వలగుట్ట గ్రనైట్ మైన్స్ వాళ్ళంట. కిటకిటలాడిపోతోంది హాస్పిటల్. కళ్ళు తేలేసి కోమాలో ఉన్న వాళ్ళ మనిషిని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడే మకాం పెట్టారు. మళ్ళీ ఇంకో న్యూస్ వినిపించాడు దుకాణం యజమాని. గ్రనైట్ మైన్స్ జనం తన కోసం గాలిస్తూ ఉంటారని అనుకుంటున్న వెట్టికి చిన్న సైజ్ కరెంట్ షాక్ తగిలినట్టు అయ్యింది. ఎంతమంది, ఎప్పటినుంచి ఇక్కడ మకాం పెట్టారు అని అడిగాడు. ఇవాళ పొద్దున్నొచ్చారు, అప్పట్నుంచి ఇక్కడే ఉన్నారు అంటూ రోడ్డు మీదికి చూసి, అరుగో ఇంకా కొంతమంది వస్తున్నారు, గ్రనైట్ మైన్స్ వాళ్లే అయి ఉంటారు, సందేహం లేదు అన్నాడు దుకాణం యజమాని. మరోసారి షాక్ తిన్నాడు వెట్టి. తెల్లటి షర్ట్లు, మందపాటి తెలుపు రంగు పంచెలు, భుజాల మీద తెల్లటి ఉత్తరీయాలు. సందేహం అవసరం లేకుండా తెలిసిపోయింది అతనికి. సిమెంటు దిమ్మ మీద నుంచి లేచి వేగంగా దుకాణం పక్క భాగంలోకి పోయి నిలుచున్నాడు. తన చర్యలు దుకాణం యజమానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయని తెలుస్తూనే ఉన్నా ఆగలేదు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ దుకాణం ముందుకు వచ్చారు వాళ్ళు. సగం మంది హాస్పిటల్ దగ్గరికి పోయారు, సగం మంది దుకాణం దగ్గరికి వచ్చారు. రండి రండి, టీ వేడిగా ఉంది అన్నాడు యజమాని. తలలు ఊపి కౌంటర్ మీద ఉన్న సిగరెట్ ప్యాకెట్స్లో నుంచి తలా ఒక సిగరెట్ తీసి వెలిగించుకున్నారు వాళ్ళు. గ్రనైట్ మైన్స్ వాళ్లే కదూ మీరందరూ? తన అభిప్రాయాన్ని కన్ఫర్మ్ చేసుకోవటానికన్నట్లు అడిగాడు దుకాణం యజమాని. తలలు ఊపారు అందరూ. మీ వాళ్లే కాబోలు, ఇంకా చాలామంది వచ్చారు, హాస్పిటల్లోనే ఉన్నారు చెప్పాడు దుకాణం యజమాని. దెబ్బతిన్న మా బసవప్పకి ఎలా ఉందట, ఏమైనా తెలిసిందా అడిగాడు వారిలో ఒకతను. తెల్లారగానే బెంగళూరు పంపించేస్తారట, ఇక్కడ నయమయ్యే ఛాన్స్ లేదని అంటున్నారట. తనకు తెలిసింది చెప్పాడు దుకాణం యజమాని. అలా ఎలా పంపించేస్తారు? ఉన్నట్లుండి కరుకుగా అడిగాడు ఒకతను.
అదేంటి సారు, ఎలా పంపించేస్తారంటే అంబులెన్స్లో. అమాయకంగా అతనంత తెలివి తక్కువవాడు ప్రపంచంలో మరొకడు ఎవడూ ఉండడన్నట్లు హీనంగా చూడబోయిన తమ మనిషి భుజం తట్టాడు వారిలో మరొకడు. విషయమేమిటో అతనికి తెలియదు, తెలియవలసిన అవసరం లేదు, వదిలేయ్ అంటూ ముందుకు లాగాడు. తాము తీసుకున్న సిగరెట్లకి తాగిన టీలకు డబ్బులు చెల్లించి హాస్పిటల్ వైపు కదలబోతూ ఉన్నట్లుండి ఆగిపోయారు వాళ్ళు. జల్లుమన్నది వెట్టి శరీరం. తమ మాటల్లో తాముండి వాళ్లు తనను గమనించే అవకాశం ఉండదని అనుకుంటున్నాడు అతను. గమనించటం వల్లనే వాళ్లు ఆగిపోయారని భావించి ఆ తరువాత జరగవలసిందేమిటో ఆలోచించటం మొదలుపెట్టాడు. ఎక్కువ మంది లేరు. ఎడాపెడా 10 దెబ్బలు కొడితే చెల్లాచెదురైపోతారు. తను అవతలికి జంప్ చేసి దూరంగా పరిగెత్తవచ్చు. ఎటొచ్చి వాళ్ళు గావు కేకలు పెట్టి హాస్పిటల్ దగ్గర ఉన్న వాళ్ళందర్నీ అలర్ట్ చేస్తేనే వస్తుంది చిక్కు. దుకాణం యజమాని మాటల్ని బట్టి చూస్తుంటే తన కోసం చుట్టుపట్ల ఉండే పట్టణాల్ని పల్లెల్ని గాలిస్తున్న జనమందరూ వచ్చి కదిరిలోనే సమావేశమైనట్టు అర్థమవుతోంది. అంతమందిని తను తప్పించుకోవటం సాధ్యపడకపోవచ్చు. తను మొట్టమొదటి సమస్యను సాల్వ్ చేసుకోకుండా శివారెడ్డి వ్యవహారంలోకి వేళ్లు పెట్టటం, బాజిరెడ్డిని రెచ్చగొట్టటం తప్పైపోయిందనే మాట మెదిలింది అతని మనసులో. బిగబట్టి ఉంచిన ఊపిరిని బయటికి వదులుతూ పిడికిళ్లు బిగించి ఫైటింగ్కి రెడీ అవబోతూ ఉండగా తెలిసి వచ్చింది అతనికి, వాళ్లు తనను గమనించటం వల్ల ఆగిపోలేదు. దుకాణం పక్క భాగంలోకి చూడటం లేదు వాళ్ళు. తాము ఎటునుంచి వచ్చారో అటుకేసి చూస్తున్నారు. ఎవరై ఉంటారు? బాజిరెడ్డి అయ్యుంటాడా? ఉన్నట్లుండి కామెంట్ చేశాడు వారిలో ఒకతను. అధికమైపోయింది వెట్టి ఆతృత. పులిమీదపుట్ర మాదిరిగా ఇప్పుడు బాజిరెడ్డి కూడా అక్కడికి వచ్చేస్తే తన పరిస్థితి మరింత ప్రమాదకరంగా తయారవుతుందని అర్థమై నోరు చేదుగా మారిపోయింది. అక్కడ్నుంచి అవతలికి జంప్ చేయటమే మంచిదనుకుంటూ వెనక్కి జరిగాడు. దుకాణం వెనుక భాగంలోని ప్రహరీని సమీపించి అవతలి పక్కకు జంప్ చేయాలని అతని ఉద్దేశం. మూడో అడుగు వేయకముందే మ్రోతలు చేస్తూ వచ్చి సరిగ్గా దుకాణం ముందు ఆగాయి ఖరీదైన 2 కార్లు. శివారెడ్డి పెద్దలు కట్టించిన హాస్పిటల్ ఇదే కదూ? విండోలో నుంచి తల బయటికి పెడుతూ అడిగాడు ఒక మనిషి. తల ఊపాడు కళ్ళు అప్పగించి చూస్తున్న గ్రనైట్ మైన్స్ మనిషి. శివారెడ్డి ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంటాడు కదూ? మళ్ళీ అడిగాడా మనిషి. ఒకరి వంక ఒకరు చూసుకున్నారు గ్రనైట్ మైన్స్ జనం. వాళ్లు సమాధానం చెప్పకముందే తను కల్పించుకున్నాడు దుకాణం యజమాని. శివారెడ్డి సారుకు నయమైపోతోందని చెప్పి ఇంటికి తీసుకుపోయారు సారు, హాస్పిటల్లో లేడు అన్నాడు. నిజంగానా? నిజంగానే? ఆశ్చర్యంగా అడిగాడు కార్లోని మనిషి.
నిజంగా కాకపోతే అబద్ధంగా ఎలా చెబుతాను సారు? శివారెడ్డి సార్ని ఎప్పుడో ఇంటికి తీసుకుపోయారు. అసలు ఇవాళో రేపో తనంతట తనే లేచి బయటికి వచ్చేయవచ్చని కూడా అనుకుంటున్నారు. తనకు తెలిసిన విషయాలు వారెవరికీ తెలియవని గ్రహించి మరింత ఉత్సాహంగా చెప్పాడు దుకాణం యజమాని. 2 క్షణాలు ఆలోచించి కార్లో నుంచి కిందికి దిగాడా మనిషి. అయినా ఆలస్యం ఎలాగో అవుతోంది. ఇప్పటికిప్పుడు శివారెడ్డి ఇంటికి పోయి మనం మాట్లాడేదేమీ ఉండదు. టీ తాగి వెనక్కి పోదాం అన్నాడు కార్లో ఉన్న తన వారితో. ఒకరి తర్వాత ఒకరుగా కిందికి దిగారు లోపల ఉన్నవాళ్లు. అదే మాదిరి బయటికి వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ దుకాణం ముందు నిలుచున్నారు రెండో కార్లోని వాళ్లు. కొత్తగా వచ్చిన వాళ్లు తమ వంక చూడటం గాని తమను పలుకరించే ప్రయత్నం చేయటం గాని ఏమీ జరగకపోవటంతో ఒకరి వంక ఒకరు చూసుకున్నారు గ్రనైట్ మైన్స్ జనం. ఒకరి వెనుక ఒకరుగా హాస్పిటల్ వైపు వెళ్లిపోయారు. ఇంతకు ముందెప్పుడూ ఇక్కడ చూడలేదు. ఎక్కడి నుంచి వస్తున్నారు సారు? మీరెవరు? టీ కప్పులు అందిస్తూ కొత్తగా వచ్చిన వాళ్ళని అడిగాడు దుకాణం యజమాని. మేము కడప నుంచి వస్తున్నాము. హైమారెడ్డి తెలుసు కదా, ఫైనాన్షియరు అన్నాడు ఒకతను. తెలుసన్నట్టు తలూపాడు దుకాణం యజమాని. ఆయన పేరు తెలవకపోవటం ఏమిటి సారు, పెద్ద మనిషి అన్నాడు. ఇడిగో ఆయనే ఈయన. నవ్వుతూ తన పక్కనే ఉన్న ఒక మధ్య వయస్కుణ్ణి చూపించాడు మొదట మాట్లాడిన వ్యక్తి. దుకాణం యజమాని ముఖంలో ఎటువంటి ఫీలింగ్లు ప్రత్యక్షమయ్యాయో గాని గుండెలు గుభిల్లుమన్నాయి దుకాణం పక్క భాగంలో నిలబడి ఆ సంభాషణ వింటున్న వెట్టికి. ఎక్కువగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తే క్షమించండి. శివారెడ్డి సారుకు బంధువులా మీరు? అడిగాడు దుకాణం యజమాని. బంధువులం కాదు, మా దగ్గర అప్పు తీసుకున్నాడు, తీర్చలేదు. అడుగుదామని ఫోన్ చేస్తే సమాధానం సరిగ్గా చెప్పటం లేదు. ఎదురుపడి మాట్లాడ్డానికి వచ్చాం అంటూ ఖాళీ అయిన టీకప్పు సిమెంట్ దిమ్మ మీద పెట్టాడా మనిషి. సుడిగుండాల మాదిరి సుడి తిరగటం మొదలుపెట్టాయి వెట్టి మనసులోని ఆలోచనలు. గ్రనైట్ మైన్స్ జనం అవతలికి పోయిన మరుక్షణం తను ప్రహరీ మీది నుంచి అవతలికి దూకవలసిన అవసరం లేదని తెలిసిపోయింది అతనికి. హైమారెడ్డికి గాని అతనితో వచ్చిన వారికి గాని తాను ఎవరో తెలియదు. తన కథ కూడా వారికి ఇంట్రెస్ట్ కలిగించదు. అప్పులు ఇవ్వటం, నయానో భయానో తిరిగి వసూలు చేసుకోవటం తప్ప మరో పని పెట్టుకోరు వాళ్ళు. తను హ్యాపీగా రోడ్డు మీదికి పోవచ్చు. ప్యాంటు జేబులో నుండి సిగరెట్ తీసి వెలిగించుకున్నాడతను. చిమ్మ చీకటిగా ఉన్న దుకాణం పక్క భాగంలో నుంచి ఒక్కసారిగా వెలుగు కనిపించేసరికి అలర్ట్ అయిపోయారు ఆ జనం. తలలు తిప్పి అటే చూడటం మొదలుపెట్టారు. తాపీగా అడుగులు వేస్తూ దుకాణం ముందు భాగంలోకి వెళ్లాడు వెట్టి.
అరెరే, వెళ్ళిపోయారని అనుకుంటున్నా, ఇక్కడే ఉన్నారా? టీ ఇంకోటి ఇవ్వమంటారా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు దుకాణం యజమాని. తల అడ్డం తిప్పి రోడ్డు మీదికి పోయాడు వెట్టి. అతనెవరు? దుకాణం యజమానిని అడిగాడు హైమారెడ్డి జనంలో ఉన్న ఒక యువకుడు. అతనా? అతను శివారెడ్డి తాలూకు మనిషే. అతణ్ణి గురించి హాస్పిటల్ గార్డు తనకు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అన్నాడు దుకాణం యజమాని. అతని పేరేమిటి? అడిగాడా యువకుడు. బ్లాంక్ ఫేస్ పెట్టాడు దుకాణం యజమాని. మనిషి మాత్రమే తెలుస్తారు, పేరు తెలవదు. మాట మహా మంచిగా ఉంటుంది, కష్టం సుఖం తెలిసిన మనిషి అన్నాడు. ఏంట్రా, ఏంటి నీ అనుమానం? వెట్టివైపే చూస్తున్న యువకుడిని అడిగాడు హైమారెడ్డిగా పరిచయం చెయ్యబడిన మధ్యవయస్కుడు. అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది. బాగా పరిచయం ఉన్న ముఖం మాదిరిగా కనిపిస్తున్నాడు. గుర్తుకు రావటం లేదు. ముఖాన్ని రుద్దుకుంటూ అన్నాడు యువకుడు. నువ్వు మామూలు మనిషివి అవటానికి కనీసం 2 నెలలు పట్టవచ్చని డాక్టర్ చెప్పాడు. పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండాలని కూడా అన్నాడు. ఇంటి దగ్గరే ఉండమని చెబితే వినిపించుకోకుండా మా వెంట వచ్చావు. విసుగు నిండిన కంఠంతో అన్నాడు హైమారెడ్డి. నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అని వెట్టి వైపే చూస్తూ చెప్పాడు యువకుడు. ఏంట్రా బాగా ఉన్నది? నడుముకు తగిలిన దెబ్బలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. మోకాళ్ళింకా సరిగ్గా పనిచేయటం లేదు. గట్టిగా 10 అడుగులు వేస్తే ముసలమ్మ మాదిరి ముడుచుకుపోతున్నావు. ఏంటింక నువ్వు బాగానే ఉన్నది? బాధ కోపం రెండూ కలగలిపిన కంఠంతో అడిగాడు మధ్య వయస్కుడి పక్కనే నిలబడి ఉన్న ఇంకో పెద్ద మనిషి. అతన్నొకసారి పిలవండి బాబాయ్, ప్లీజ్, ఒక్కసారి. అతను తనను వెక్కిరించినట్టుగా అన్న మాటల్ని పట్టించుకోకుండా రిక్వెస్ట్ చేశాడా యువకుడు. పిలవండ్రా. పక్కకు తిరిగి మిగిలిన వారికి ఆర్డర్ ఇచ్చాడా మనిషి. సిగరెట్ సగం కూడా పూర్తి కాకముందే అవతలికి విసిరికొట్టి మరింత వేగంగా అడుగులు వేయటం మొదలుపెట్టిన వెట్టికి వినిపించాయి 2 అరుపులు. ఇదిగో అబ్బయ్యా, ఓయ్ అబ్బయ్యా, వెనక్కి వెనక్కి వచ్చేయ్ ఒకసారి. కడుపులో తిప్పినట్టయిపోయింది వెట్టికి. ఆ చుట్టుపట్ల తనని ఎవరైనా అంత గట్టిగా పిలవటమంటూ జరిగితే అది తనను చుట్టుముట్టి మడత పెట్టేయటానికే. పెదవులు బిగించి పరుగు మొదలు పెట్టాలనే కోరిక కలిగింది అతనికి. అందుకు సిద్ధమవ్వబోతుండగా అతివేగంగా వచ్చేశారు దుకాణం ముందు నిలబడిన వారిలో నలుగురు.